హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel VR vlogs and kitchen. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి టేస్టీ టేస్టీ చేపల పులుసు అనమాట. ఇది ఎప్పట్లా కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేశాను, చాలా బాగుంది రెసిపీ. సో స్కిప్ చేయకుండా చూసేయండి. ఫస్ట్ అయితే ప్రాసెస్ ఏంటంటే, నేనైతే చేపలని ఈ విధంగా ఆల్రెడీ వాష్ చేయించుకొనే వచ్చారు బయట, బట్ నేను ఇంటికి వచ్చాక కూడా ఇంకా లెమన్తో వాష్ చేశాను అనమాట. వాటర్లో లెమన్ జ్యూస్ వేసుకొని ఇట్లా వాష్ చేశారు కదా, అలా వాష్ చేశాను నీట్గా. ఎలాంటి స్మెల్ అనేది కొంచెం రాదనమాట. నేనైతే 1.5 kg fish పీసెస్ని తీసుకున్నానండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని దీనికి కావాల్సిన మసాలాని ప్రిపేర్ చేద్దాం. ఫస్ట్ అయితే ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులోకి 2 టీ స్పూన్ల జీలకర్ర, అలాగే 1 టీ స్పూన్ మెంతులు, వీటితో పాటు 2 టీ స్పూన్ల ధనియాలు కూడా తీసుకున్నానండి. వీటి వల్ల మనము చేపల పులుసులో ఎక్స్ట్రా పౌడర్స్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం ఉండదన్నమాట. ఇలా ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది చేపల పులుసుకి. ఇది పౌడర్ చేసేసుకొని ఇందులో ఒక 15 నుండి 20 వరకు పొట్టు తీసిన వెల్లుల్లిని ఈ విధంగా యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఒక 2 మీడియం సైజ్ బాగా పండిన టమాటాలని ఈ విధంగా ప్యూరీ చేసి పక్కన పెట్టేసుకుందామండి. ఆ తర్వాత పొయ్యి పైన ఒక మందపాటి వెడల్పైన గిన్నెని పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకున్నాను. ఇలా వేసుకున్న ఆయిల్ హీట్ అయ్యాక అందులోకి 3 లేదా 4 పచ్చిమిర్చీలని పొడవుగా తరుక్కొని ఇలా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఒక 2 పెద్ద సైజులో ఉన్న ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక 10 కరివేపాకుల్ని యాడ్ చేసుకోవాలండి, 10-15 అలా. ఇది నార్మల్గా ఊర్లలో అయితే మా అమ్మ చేసినప్పుడు అయితే కరివేపాకు యూజ్ చేయకపోయేది, ఎందుకంటే మా చెట్టు స్మెల్ అనేది పోతుంది అనేసి అలా చేయకపోయేది అనమాట. ఇక్కడనైతే నేను యాడ్ చేశాను బాగుంటుంది అనేసి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి టర్న్ అయిన తర్వాత ఈ టమాటా ప్యూరీని యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇది కొంచెం పచ్చి వాసన పోయేలాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి తగినంత కారం వేసుకుంటున్నాను ఇక్కడే. వీటితో పాటు రుచికి తగినంత ఉప్పు కూడా యాడ్ చేసుకోవచ్చండి. కొందరు సూప్లో యాడ్ చేసుకుంటారు, కొందరు ఇక్కడ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఎలా అయినా పర్లేదండి సాల్ట్ అయితే. ఇంకా ఇలా యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఇందాక ప్రిపేర్ చేసిన మసాలా ముద్దని యాడ్ చేసుకోవాలి. ఇది యాడ్ చేశాక మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత పైకి ఆయిల్ అంతా బబుల్స్ లాగా వస్తూ ఉంటుంది, అంటే అట్లా ఫ్రై అవుతుంది అనమాట. అప్పుడు అందులోకి మనం చింతపండు పులుసుని యాడ్ చేసుకోవాలండి. ఫిష్ క్వాంటిటీ ఎంత ఉన్నదో దానికి తగ్గట్టుగా చింతపండుని తీసుకొని నానబెట్టుకొని ఇలా పులుసులాగా యాడ్ చేసుకోవాలన్నమాట. నేనైతే 1.5 kg fish తీసుకున్నాను కాబట్టి దానికి తగ్గట్టుగా యాడ్ చేసుకున్నాను. గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా మీరు తర్వాత వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. సో నేనైతే ఫైనల్గా ఇట్లా యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి ఈ స్టేజ్లోనే ఉప్పు కారం టేస్ట్ అనేది సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలండి. ఇలా చెక్ చేసుకుంటే ఒకవేళ తక్కువ అయితే ఇక్కడ యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. అంటే ఫిష్ వేసిన తర్వాత మనం కలపడానికి వీలు పడదు కాబట్టి ఇక్కడ యాడ్ చేసేసుకోవచ్చు. నాకు సాల్ట్ కొంచెం తగ్గిపోయింది కాబట్టి నేను యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని తర్వాత మరిగించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోవాలన్నమాట. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ పులుసుని అంతటిని మరిగించుకోవాలి. ఈ పులుసు మరుగుతున్న టైంలో మనకి ఇట్లా రోలింగ్ బాయిలింగ్ అవుతుంది కదా, ఇలా ఈ టైంలో మనం ఫిష్ పీసెస్ని డైరెక్ట్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. నార్మల్గా వేరే ప్రాసెస్ కూడా ఉంటుంది. ఫిషెస్కి మసాలాలు పట్టించి కాసేపు టైం అట్లా స్పెండ్ చేస్తారు కదా, పక్కకు పెట్టేస్తారు కదా, అట్లా పెట్టాల్సిన అవసరం లేకుండా ఇలా చేసుకోండి. ఈజీగా కొత్తగా చేసే వాళ్ళకైతే పర్ఫెక్ట్గా వస్తుందని చెప్పుకోవచ్చు. కొంచెం చేపల కర్రీ అంటే భయపడతారు, వస్తుందో రాదో, ముక్కలు చెదిరిపోతాయి కదా అనేసి. అలాంటి ప్రాబ్లం ఏది ఉండదు ఇలా చేసుకుంటే. ఇలా మూత పెట్టేసుకొని ఒక 15 నుండి 20 నిమిషాల వరకు లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కుక్ చేసుకోవాలన్నమాట. మధ్య మధ్యలో తీసి గరిటెతో కలపకుండా మసిగుడ్డ తీసుకొని ఇలా చిన్నగా వీడియోలో చూపిస్తున్నట్టుగా కదుపుకోవాలండి. ఎక్కువగా కూడా కదపకూడదు. ఇలా అయితే ముక్క చెదిరిపోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. తర్వాత మళ్ళీ కంప్లీట్గా 20 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకున్న తర్వాత లాస్ట్లో ఇంకో 2 మినిట్స్ ఉందనగా ఇలా కొంచెం కొత్తిమీర ఆకుల్ని యాడ్ చేసుకొని గరిటెతో చిన్నగా కదిపి కదపనట్టుగా కదుపుకోవాలండి. ఫిష్ పీసెస్ని డిస్టర్బ్ చేయకుండా ఓన్లీ పులుసు మాత్రమే అటు ఇటు కదుపుకోవాలన్నమాట. మీకు నేను ఫిష్ ఎలా వచ్చింది అంటే పర్ఫెక్ట్గా వచ్చిందా రాలేదని మీకు చూపిస్తాను. చెదిరిపోకుండా పర్ఫెక్ట్గా వచ్చిందండి నాకైతే. చూడండి ఎలా వేసామో అదే షేప్లో ఉంది, అన్ని పీసెస్ కూడా అలానే వచ్చాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. బిగినర్స్ అయినా లేదంటే ఇదివరకు చేసిన వాళ్ళైనా కొత్తగా ట్రై చేయొచ్చు, చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ మన కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.